నిన్న మా ప్రియతమ నాయకులు నిజామాబాద్ రురల్ శాసనసభ్యులు భూపతి రెడ్డి గారి పైన Nizamabad rural B J P incharge Kulachari గారు సిరికొండలో మాట్లాడుతూ భూపతి రెడ్డి గారు నిజామాబాద్ రూరల్లో ఏం అభివృద్ధి చేశాడో చర్చకు సిద్ధమా అని చెప్పి భూపతి రెడ్డి గారిని చర్చకు రమ్మని చెప్పి డిమాండ్ చేయడం జరిగింది. మీరు ఏ ప్లేస్ అయినా సరే, ఎక్కడైనా సరే మీరు భూపతి రెడ్డి గారి మీద చేసినటువంటి ఆరోపణలు ఒక్కటి ఒక్కటంటే ఒక్కటి రుజువు చేసినా మేము పార్టీ అన్నిటికీ కట్టుబడి ఉంటామని చెప్పి తెలియజేస్తూ, భూపతి రెడ్డి గారు సంవత్సర కాలంలోనే సుమారు నిజామాబాద్ రూరల్లో మూడు వందల కోట్ల అభివృద్ధి ఫండ్స్కి ఫౌండేషన్ చేయడం జరిగింది. ఇందులో ఆయన ఒక ఉద్యమకారుడిగా, ఒక డాక్టర్గా, ఒక చదువుకున్న మేధావిగా వైద్యం, విద్య పైనే ఎక్కువ దృష్టి పెట్టి చదువుకున్న పిల్లలకు వైద్యంకు తెలిసిన వ్యక్తిగా ఈరోజు నిజామాబాద్ రూరల్లో ఆయన చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చూడలేక ఒక ఉద్యమకారుణ్ణి ఎలాగైనా బదనాం చేయాలని చెప్పి ఉద్దేశంతో నిన్న ఒక నిజామాబాద్ రూరల్లో బీజేపీ నాయకులు, జిల్లా అధ్యక్షులు కులాచారి గారు ఆయన మీద అసత్య ఆరోపణలు చేస్తూ ఏదో రూరల్లో ఒక కొత్త బిచ్చగాడు వచ్చి మాట్లాడినట్టు, ఆయన ఏదో బీజేపీ నుంచి ఏమో తీసుకొచ్చినట్టు, నిజామాబాద్ రూరల్లో ఏదో అభివృద్ధి కార్యక్రమాలు ఇక్కడ ఉన్నటువంటి ఎంపీ అరవింద్ గారు కూడా గెలిచి సంవత్సరం కావస్తున్నా నిజామాబాద్ జిల్లాలో ఏ ఒక్క ఊళ్ళో కూడా ఇంతవరకు ఒక లక్ష రూపాయల ఫండ్ తీసుకొచ్చిన పాపాన పోలేదు. వీళ్ళు మా ప్రియతమ నాయకులు భూపతి రెడ్డి గారి గురించి మాట్లాడము సిగ్గుగా. మీరు రేపటి నుంచి రానున్న రోజుల్లో ఖచ్చితంగా మిమ్మల్ని బీజేపీ నాయకులను అలాగే బీజేపీ లీడర్లను ఏ ఒక్క ఊళ్ళల్లో తిరగనీయమని చెప్పి కాంగ్రెస్ పార్టీ తరఫున, యువకుల తరఫున, యూత్ కాంగ్రెస్ తరఫున, ఎన్ఎస్ ఎన్ఎస్యూ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. నవోదయ స్కూల్ కలిగోడికి వచ్చింది. దాన్ని మా బోధన శాసనసభ్యులు సుదర్శన్ రెడ్డి గారు బోధ తీసుకెళ్ళమని చెప్పి చూస్తున్నాడని చెప్పి ఈరోజు తెలిసి తెలియని ఈ కులచారి నోటికి వచ్చినట్టు వాగుతూ కులమతాల మధ్యలో తే కులమతాల మధ్యలో సంబంధాలను విడదీస్తూ, అలాగే రానున్న రోజుల్లో ఆయన ఏ ఏదో ఎమ్మెల్యే అయినట్టు ఎమ్మెల్యే అవుతున్నట్టు ఊహించుకొని ఈరోజు నోటికి వచ్చినట్టు వాగుతూ ఉన్నాడు. ఇంకో విషయం ఏంటంటే రానున్న స్థానిక సంస్థల ఎలక్షన్లో బీజేపీ అంట అన్ని స్థానాలు గెలుస్తామని చెప్పి నిన్న రోజు నిన్న దినేష్ మాట్లాడుతూ ఉన్నాడు. నిజంగా అన్ని స్థానాలు కాదు దినేష్, కులచారి గారికి, నిజామాబాద్ జిల్లా ప్రెసిడెంట్ గారికి యూత్ కాంగ్రెస్ తరఫున మేము ఒక డిమాండ్ చేస్తూ ఉన్నాము. అన్నీ కాదు, నువ్వు సొంత మండలం చెప్పుకునే డిచ్పల్లిలో సరే నిజామాబాద్ రూరల్లో ఎక్కడ ఏ మండలంలో ఒక్క ఎంపీపీ ఒక్క జెడ్పీటీసీ స్థానాన్ని నువ్వు గెలిచినా మేము యువకులం అందరము రాజకీయ సన్యాసం తీసుకుంటామని చెప్పి మీకు డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఇంకో విషయం ఏంటంటే నిన్న సిరికొండలో మాట్లాడుతూ భూపతి రెడ్డి గారి మీద నోటికి వచ్చినట్టు వాగుతూ తప్పుడు ప్రచారాలు తప్పుడు మాటలు మాట్లాడుతూ మేము రానున్న రోజుల్లో బీజేపీ అధికారంలోకి వస్తుంది, అలాగే స్థానిక సంస్థలు గెలిచి చూపెడతామని చెప్పి చెప్తా ఉన్నాడు. భూపతి రెడ్డి గారి నిజాయితీ గురించి ఇవాళ ఈ దినేష్ మాట్లాడుతూ ఉంటే ఒక కొత్త బిచ్చగాడు వచ్చి అసెంబ్లీలో మాట్లాడుతూ ఉన్నట్టున్నది. ఆయన ఈ గత ఇరవై సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నాడు. ఆస్తులను తాకట్టు పెట్టుకొని ప్రజలకు సేవ చేయాలని చెప్పి అధికార పార్టీ ఉన్నటువంటి ఎమ్మెల్సీ పదవిని కూడా తృణప్రాయంగా త్యాగం చేసి మూడు సంవత్సరాలు ఉన్న ఎమ్మెల్సీ పదవిని త్యాగం చేసిన వ్యక్తి ఇలా భూపతి రెడ్డి గారు. నువ్వు అన్నం పెట్టిన మాండవను పంకనామాలు పెట్టి ఏఎంసీ చైర్మన్ ఇచ్చినటువంటి గోవర్ధన్కు పంగనామాలు పెట్టి ఇలా ఈ అరవింద్ దగ్గర వచ్చి నిన్ను ఎమ్మెల్యే ఎమ్మెల్యే చేస్తా, నీకు ఎమ్మెల్యే టికెట్ ఇస్తా అని చెప్పంగానే అన్నం పెట్టిన వ్యక్తులకు పంగనామాలు పెట్టి ఈరోజు నువ్వు బీజేపీలో చేరడం జరిగింది. రానున్న రోజుల్లో నిజంగా మీ బీజేపీ కార్యకర్తలు మాట్లాడుతూ ఉన్నారు, నువ్వట రాత్రి పగలు నిద్రలు వేసుకుంటా ఎమ్మెల్యే అయినట్టు, ఏదో అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేసినట్టు తెల్లందాకా నిద్రలేసుకుంటా కొడుతున్నమాట. నిజంగా భూపతి రెడ్డి గారిని కాకుండా నువ్వు జడ్పీటీసీకో ఎంపీటీసీకో ఫస్ట్ పోటీ చేసి నిజంగా మా ఇక్కడున్న కార్యకర్తల మీద ఎవరి మీద అయినా సరే నువ్వు పోటీ చేసి నిజంగా జడ్పీటీసీకో డిచ్పల్లి అయినా సరే, ఇందల్వాయి, సిరికొండ, జక్రాన్పల్లి, నిజామాబాద్ రూరల్, మోపాల్ ఎక్కడైనా సరే నువ్వు పోటీ చేసి నిజంగా జడ్పీటీసీ అట్లీస్ట్ ఓ ఎంపీటీసీ గెలిచైనా సరే నువ్వు నిజంగా నీ చిత్తశుద్ధి నిరూపించుకుంటే మేము ఏ త్యాగానికైనా సిద్ధంగా ఉన్నాం. నువ్వు నీ సొంత అమృతపూర్లో లీడర్ తెచ్చుకోలేని దద్దమ్మవు నువ్వు. ఇలా భూపతి రెడ్డి గురించి మాట్లాడుతూ ఉన్నావు. భూపతి రెడ్డి ఒక ఉద్యమకారుడు. భూపతి రెడ్డి అనే వ్యక్తి ఒక చదువుకున్న మేధావి. ఆయన గురించి సన్యాసులు చదువుకున్న వాళ్ళ గురించి సన్యాసులు మాట్లాడుతూ ఉంటే నిజంగా ఇది కామెడీగా అనిపిస్తుంది. నీకు రానున్న రోజుల్లో నీ గురించి మేము మాట్లాడడం ఎక్కువ, ఇంకా చర్చ గట సరే, చర్చకి ఎక్కడికక్కడ రెడీ ఉన్నాం మేము. మేము నిజామాబాద్లో ఏం అభివృద్ధి చేస్తున్నాము సంవత్సరంలో. మీరు మీ అరవింద్ ఆరు సంవత్సరాలు అవుతుంది గెలిచి, నిజామాబాద్ రూరల్లో ఒక్క గ్రామంలో ఒక్క ఫౌండేషన్ స్టోన్ని, ఒక్క గ్రామంలో ఒక్క కొబ్బరికాయ కొట్టిన ఊరిని చూపిస్తే నిజంగా మేము నీ మీరు దేనికైనా దానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తూ, మీరేదో మా ఎమ్మెల్యే గారికి డిమాండ్ చేసారు చర్చకు రా సిద్ధమని, మేము చెప్తున్నాం డేట్ మీరు ఫిక్స్ చేయండి. అభివృద్ధి మీద అయినా సరే, అవినీతి మీద అయినా సరే, ఎక్కడికైనా డిచ్పల్లి బస్టాండ్ అయినా సరే, మా సిరికొండలో బొండి మామిడి చీర అయినా సరే, మోపాల్లో మంచి రిజర్వాయర్ అయినా సరే, ఎక్కడైనా సరే మేము రావడానికి సిద్ధంగా ఉన్నాం. డేట్ మీరు ఫిక్స్ చేస్తారా, మమ్మల్ని ఫిక్స్ చేయమంటారా? ప్లేస్ మీరు ఫిక్స్ చేస్తారా, మమ్మల్ని ఫిక్స్ చేయమంటారా? ఇది మీకు ఇది మా చదువుకున్న వ్యక్తి కాబట్టి ఎమ్మెల్యే గారు అసెంబ్లీలో గత పది సంవత్సరాల నుంచి జరుగుతున్న అవినీతి ఆరోపణలు, అక్రమాలు ఎక్కడ జరగద్దనే ఉద్దేశంతో ఆయన ఒక నీతిగా నిజాయితీగా ఉన్న ఆస్తులను నమ్ముకొని అస ఎమ్మెల్యే అయి ఉన్న ఆస్తులను తాకట్లు పెట్టుకొని ఇలా అసెంబ్లీలో ఎమ్మెల్యే అయి రానున్న రోజులు ఎలాంటి గత పది సంవత్సరాల నుంచి ప్రజలు చాలా ఇబ్బందులు పడ్డారు, ఇప్పుడు ఎలాంటి ఇబ్బందులు పడద్దనే ఉద్దేశంతో ఇలా అసెంబ్లీలో ఎలాంటి సంఘటన జరగకుండా, పంచాయతీలు కాకుండా ఉసుకే ఒక ఆన్లైన్ సిస్టమ్ ప్రకారము మరో ఒక ఆన్లైన్ సిస్టమ్ ప్రకారం తీస్తూ ఉంటే వీళ్ళు ఎక్కడ భూపతి రెడ్డి సార్ గారు మంచి పేరు వస్తుందో, ఎక్కడ భూపతి రెడ్డి సార్ మళ్ళీ మళ్ళీ గెలుస్తారో, జీవితాంతం నిజామాబాద్ రూరల్లో భూపతి రెడ్డి సార్ ఉన్నన్ని రోజులు, భూపతి రెడ్డి సార్ రాజకీయాలు ఉన్న రోజులు ఆయనే ఎమ్మెల్యే.
ఎవరు అవునన్నా కాదన్నా నీ పగటి కలలు నువ్వు మానేసే. ఫస్ట్ నువ్వు అభివృద్ధిని కళ్ళు పెద్ద చేసి చూడు. నీ కళ్ళే చక్కగా కనిపించాయి, కళ్ళు మూసుకుని కూర్చుంటావు, నీకు అభివృద్ధి కనిపించదని చెప్పి మేము డిమాండ్ చేస్తూ మేము చర్చకు దేనికైనా సిద్ధమని చెప్పి అందరం ఏ ఒక్క ఏ మండలం అయితే ఆ మండలంలో, ఏ గ్రామం అయితే ఆ గ్రామంలో మేము చేసిన అభివృద్ధి మేము, మీరు చేసిన అభివృద్ధి మీరు, మీరు చేసింది ఎక్కడ ఉంటే చెప్పండి, మేము చేసింది ఎక్కడ ఉంటే చెప్తాము. ఈ పిచ్చి పిచ్చి కథలు, ఈ పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడడం మానేసి నిజంగా చెప్పాలంటే ఈరోజు మా సోదరిమణి వరంగల్ ఎంపీ గెలిచిన సంవత్సరం కాలంలోనే కడియం కావ్య వరంగల్కి ఎయిర్పోర్ట్ తెచ్చింది. ఈ తెలివి తగ్గ దద్దమ్మ, ఈ గుండుగాడు, ఈ గుడ్డోడు ఇద్దరు కలిసి మనుషులను రెచ్చగొట్టి మతాలను కులాల మధ్య రెచ్చగొట్టి ఇంట్లో వండి మధ్యలో ముస్లిమ్స్కు, హిందూస్కు, క్రిస్టియన్స్కు తాగులాటలు పెట్టి ప్రజలను అమాయకులను చేసుకుంటూ ప్రజల రోడ్ల మీద తీసుకొచ్చి రెచ్చగొట్టి ఇలా మీ ఇద్దరు కలిసి ఆరాంసే బాలరల్లా బీలు రాకుండా కూర్చునుకుంటా ఫోన్లు చేసి వాళ్ళకి ఇలా చేసి మాకు తెలియని చెప్తున్నారు అనుకుంటురా? నీకు సిద్ధశుద్ధి ఉంటే అరవింద్, నువ్వు నిజంగా నువ్వు ఎంపీ అయితే ఇక్కడ జక్రంపల్లికి మా ప్రీతమ నాయకుడు రాజశేఖర్ గారు ఉన్నప్పుడు అనౌన్స్మెంట్ చేసిన ఎయిర్పోర్టుని నిజంగా సిగ్గు శరం నీకేమున్నా నీకు ఒక పెద్ద మనిషిని పట్టుకొని డెబ్బై ఐదేళ్ళ పెద్ద మనిషిని పట్టుకొని నాలుగు సంవత్సరాలు ఒక మా ఒక ఐదు సంవత్సరాలు ఎంపీ చేసిన ఒక పెద్ద ఆయన పట్టుకొని నువ్వు ముసలోడు అంటావు. నీ నువ్వు ఏం తక్కువడు కాదు, నీకు ముప్పై ఆరు ముప్పై నలభై ఏళ్ళు ఉంటాయి, ఇంకా పదేళ్ళు అయితే ఇంకో పదిహేను అయితే నువ్వు కూడా ముసలోడు అవుతావు. నువ్వేమో ఏం అట్లనే ఐషోడు ఉండవు. నీ ముఖం నువ్వు ఏదో కుల దొంగతనం చేసే ముఖం నీది. నీ ముఖాన్ని చూసి నా ముఖాన్ని చూసి ఓట్లు వేయకుర్రి, నా మోడీని చూసి ఓట్లు వేయమని చెప్పి చెప్పిన దద్దమ్మవు నువ్వు. నా ముఖం చూస్తే ఓట్లు వేయకుర్రి మీరు, మోడీ ముఖం చూసి ఓట్లు వేయని చెప్పి అడుక్కొని మోడీ ముఖం మీద ఓట్లు అడుక్కొని ఇవాళ సంవత్సర కాలం అవుతుంది. నువ్వు ఒక్క రోజు కూడా ఒక్క ఊర్లోకి వచ్చి ఒక్క ఫౌండేషన్ చేయలే. నువ్వు ఇలా భూపతి రెడ్డి గారు నెలకు ఇరవై రోజులు జిల్లాల నిజామాబాద్ రూరల్ని పట్టుకొని అసెంబ్లీని పట్టుకొని మంచికి చెడుకు తిరుగుతూ ఏ సమస్య వచ్చినా ఇక్కడనే క్యాంప్ ఆఫీస్లో ఉండి హైదరాబాద్ వస్తాం సార్ అని చెప్తే అద్దు మీ ఖర్చులు అయితే డబ్బులు నేనే నిజామాబాద్ వస్తున్నా కదా అని చెప్పి హైదరాబాద్ వెళ్ళే వాళ్ళని కూడా ఇక్కడనే ఆపి వాళ్ళ సమస్యలు తీరుస్తూ ఉంటే నువ్వు నీ రాష్ట్ర అధ్యక్షుల పదవి కోసము ఇలా ఏదో వాగితే ఏదో అరిస్తే నువ్వేదో పెద్దోడు అయిపోతావు అనుకుంటున్నావు. భూపతి రెడ్డి గారి గురించి బిడ్డ దినేష్, బిడ్డ అరవింద్ ఎక్కడన్నా మీరేమన్నా మాట్లాడారు అనుకోండి, మీకు ఒక్కొక్కటి తొండలు జరగడతామని చెప్పి యూత్ కాంగ్రెస్, కాంగ్రెస్, ఎన్ఎస్యూ తరఫున వీళ్ళిద్దరికీ ఇద్దరికి కలిపి మీకు డిమాండ్ చేస్తూ ఉన్నాము. రానున్న రోజుల్లో మీరు ఏం చెప్తారో చెప్పండి. జక్రాంపల్లి ఎయిర్పోర్ట్ తేలేదనుకో బిడ్డ నీకుంటుంది ఇక సంగతి అని చెప్పి తెలియజేస్తూ ఈ ప్రెస్ మీట్ని ముగిస్తూ రానున్న రోజుల్లో కులమతాలకు కాకుండా అభివృద్ధిపై దృష్టి పెట్టి ఈ నిజామాబాద్ జిల్లాని మీరు అభివృద్ధి చేస్తారని చెప్పి తెలియజేస్తూ ఇంతటితో ఈ ప్రెస్ మీట్ ముగిస్తున్నాం.
మొరం ఉసుకే ప్రజలకు దళారులకు మధ్యలో అయితే ఇబ్బంది అవుతుంది అన్న ఉద్దేశంతో మన ప్రియతమ నాయకులు ఒక సిస్టమ్ ప్రకారం ఒక సిస్టమ్ తీసుకొచ్చి తక్కువ రేట్లకు ప్రజలకు ఉసుకే మొరం అందించాలన్న ఉద్దేశంతో ఇలా ఆయన ఒక సిస్టమ్ తేవడం జరిగింది. దీని మీద ఇప్పుడు ఈ దొంగలే, ఈ అరవింద్ గారి దొంగలు, ఈ పాతోడి గోవర్ధన్ గారి దొంగలు, ఈ బీజేపీ దొంగలు, వాళ్ళే మొరం ఉసుకెల ఎక్కువ పాత్ర ఉంది. ఈరోజు డైరెక్ట్ ప్రజలకు ఉసుకే మొరం డైరెక్ట్ కూపన్ ప్రకారం పోతుందన్న ఉద్దేశంతో మాకు ఇవాళ ఎలాంటి డబ్బులు ఎక్కువ రావడం లేదని చెప్పి ఉద్దేశంతో ఓపెన్ ఓపెన్ టెండర్ ప్రకారం ప్రజలకు ఇసుక ఇస్తూ ఉంటే వీళ్ళ కళ్ళు మండి ఇలా ఓరజాల గుణంతో ఇలా భూపాలరెడ్డి గారిని మాట్లాడుతున్నాడు. ఈ నువ్వు చేసిన ఆరోపణలు నిరూపించకపోతే నిన్ను తొలకచ్చి ఇది మా కాంగ్రెస్ భవన్ ముంగటనే నీతో నేల ముక్కు రాకపోతే మేము యూత్ కాంగ్రెస్ వాళ్ళం కాదని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.